హలో హాయ్ అండి, welcome to Vallika vlogs. Thumbnail అయితే చూసారు కదా, పప్పు టమాటా అయితే వండుతున్నాను. ఒక్కసారి పప్పు టమాటా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా గ్లాసుడు కందిపప్పు తీసుకొని కుక్కర్లో అయితే వేసి కొన్ని వాటర్ వేసి పక్కన అయితే పెట్టుకోవాలి. ఇంక ఈలోపు 4 టమాటాలు అలాగే 2 పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ అయితే తీసి కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇంకా మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పును అయితే ఒక 2 సార్లు అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఈ విధంగా కడుగుతున్నాను. ఇంకా అలాగే టమాటా ముక్కల్ని ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టాను కదా. ఇంక ఇప్పుడు దీంట్లో కందిపప్పులు అయితే వేసేస్తున్నాను. టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నానండి. అలాగే కొంచెం చింతపండు వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను. ఇంకా దీన్ని శుభ్రంగా వాష్ అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే చింతపండులో డస్ట్ అనేది ఉంటుంది కదా, ఇంకందుకని చెప్పి కొన్ని వాటర్ అయితే వేసి శుభ్రంగా అయితే కడిగిన తర్వాత అయితే వేస్తానండి ఏ కూరలోకైనా సరే. ఇదిగోండి చూడండి ఎంత పులుపు అనేది వచ్చిందో. ఇంక ఇప్పుడు చింతపండును కూడా అయితే వేసేసి ఇంకా దీంట్లో కొంచెం పసుపు అలాగే తగినంత కారం, పప్పు ఉడకడానికని చెప్పి కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేయడం వల్ల పప్పు అనేది బాగా ఉడుకుతుందండి. ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేస్తున్నాను. పప్పు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక 5 విజిల్స్ అయితే రానివ్వాలండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇంకా పప్పు అయితే ఈ విధంగా అయితే ఉడికింది కదా. ఇంకా ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. చూడండి పప్పు అనేది బాగా ఉడికింది కదా. ఇంకా దీంట్లో నేను సాంబార్ పొడి అయితే వేస్తాను. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేను కొంచెం సాంబార్ పొడి అయితే వేసాను. నేను ఇక్కడ మూత తీసేసిన తర్వాత అయితే సాంబార్ పొడి అయితే వేసానండి దింపే ముందు. ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసాను. చూడండి పప్పు అనేది రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని తాలింపు అయితే పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసానండి. ఇంక ఇప్పుడు ఆయిల్ వీటెక్కిన తర్వాత తాలింపు సరుకులు అయితే వేసేసుకుందాం. మనం ముందుగా తీసి పక్కకు పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చెనపప్పు వేసి వేయించుకోవాలి. దీంట్లో ఇంగు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పులోకైనా సాంబార్లోకైనా ఇంగువ అనేది వేయడం వల్ల టేస్ట్ అనేది పెరుగుద్దండి. ఇంకా నా దగ్గర అయితే ఇంగువ అనేది లేదు, కానీ ఇప్పుడు మామూలుగా అయితే తాలింపు అయితే వేస్తున్నాను. ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంగువ అయితే వాడతాను. ఇంకా తాలింపు అయితే
ఒకసారి రా జోష్నా.
వేగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్న పప్పులో అయితే వేసేసుకుందాం. ఇక్కడ నేను పప్పులోనైతే వేసేస్తున్నాను చూడండి. చాలా చాలా బాగుంటుంది పప్పు టమాటా.
ఇది దీంట్లో వేస్తారా?
ఈ విధంగా ఒకసారైనా ట్రై చేయండి. సాంబార్ పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
ఇది తీయండి.
నచ్చితే ట్రై చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, పప్పు టమాటా చాలా చాలా ఈజీ, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా ట్రై చేయడం వల్ల. ఇంకా దీనికి కాంబినేషన్గా సైడ్ డిష్గా నేను ఇక్కడ ఇంకా సైడ్ డిష్గా అయితే పిండి వడియాలు అయితే వేపు అయితే పక్కన అయితే పెట్టానండి. అలాగే మజ్జిగలో మిరగాయలు కూడా. ఓకేనా, thank.